ఈ బ్యాగులు ఉన్నాయి కదా, ఇది ఏంటంటే 80 బ్యాగులు వచ్చినాయి. 80 బ్యాగులు. ఇవి 10 డ్రమ్ములు, ఇవి 5 కాటన్లు, ఇవి 7 పీసులు, ఇవి 5 పీసులు, ఇవి 18 పీసులు, ఇది ఒక కాటన్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మా BHAVITHA BUILDING SERVICESకు వర్క్ మేము చేయడం జరుగుతుంది. ఏంటంటే ఇది మనకు సంబంధించిన బిల్డింగ్ లీకేజ్ అవుతూ ఉంటే పెద్ద బిల్డింగు. సో దీన్ని మేము ట్రీట్మెంట్ చేస్తున్నాము. ఎట్లా అంటే ఇది ఒక 3 ఎకరాల్లో కట్టిన బిల్డింగు. 3 ఎకరాలలో ఏమైందంటే ఒక 22 సంవత్సరాలు అయింది. 22 సంవత్సరాల తర్వాత ఏమైందంటే చాలా వరకు అన్ని మదర్ స్లాబ్ ఉంది, లీకేజ్ అవుతూ ఉంటుంది. ఎట్లా అంటే ఎలక్ట్రికల్ పైప్ లైన్ ద్వారా మనకు ఇది లీకేజ్ అనేది స్టార్ట్ అయింది. ఎయిర్ క్రాక్ వచ్చి లోపల అన్ని వాటర్ తీసుకొని మనకు ఇబ్బంది చేస్తూ ఉంటే దీని బిల్డింగ్ను మనం వచ్చేసి దీనికి ట్రీట్మెంట్ చేస్తున్నాము. చాలా వరకు లోపల అన్ని సీపేజ్ ఉండుట్లా అంత పిచ్చులు పడిపోయినాయి. దానికోసం మేము ట్రీట్మెంట్ చేస్తూ ఈ ప్రోడక్ట్స్ అంతా వాడుతూ ఉన్నాం మేము. ఈ ప్రోడక్ట్స్ కూడా చాలా క్వాలిటీలో తెచ్చినాము. ఏంటంటే మీకు ఇందాక ముందర నేను ఫస్ట్ స్టార్టింగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను ఎంత క్వాలిటీ తెచ్చినాం అనేది క్వాంటిటీలో. ఇంకోటి ఫ్రెండ్స్, ఇది మీకు ఎలాంటి బిల్డింగ్ రిపేర్లు ఉన్నా కూడా మాకు కాల్ చేయండి, మా టీంతో వచ్చి మీకు వర్క్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మా video like and share subscribe చేయండి.
చాలా స్టాండర్డ్ అయిన మెటీరియల్తో మేము వర్క్ చేస్తున్నాము. ఎందుకంటే మళ్ళీ రిపేర్ రాకుండా ఉండడానికి కోసము వర్క్ చేస్తున్నాము. ఇది మెటల్ ఇలా మేము యూజ్ చేస్తున్నాము. మీరు కూడా మీకు బిల్డింగ్లో ప్రాబ్లమ్స్ ఎలాంటివి ఉన్నా కూడా మీరు మాకు తప్పకుండా కాల్ చేయండి. ఎంత దూరమైనా మేము వచ్చి వర్క్ చేయడం జరుగుతుంది. Okay friends, like and share subscribe చేయండి, ఆల్ సింబల్ నొక్కండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు రాని కోసం సపోర్ట్ చేయండి మాకు. Okay friends, thank you.